Welcome to Mega nine box office. నేను కావ్య. జాన్వీ తెలుగులో మరో మూవీకి ఓకే చెప్పిందా? అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు Janhvi Kapoor ని తెలుగు తెరకు పరిచయం చేయాలని చాలా మంది ఫిలిం మేకర్స్ ట్రై చేశారు, కానీ కుదరలేదు. ఆఖరికి యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా సినిమాతో కుదిరింది. ఈ సినిమాని బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించారు. అయితే ఈ సినిమా రిలీజ్ కి ముందే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ది సినిమాలో నటించే లక్కీ ఛాన్స్ దక్కించుకుంది. ఇప్పుడు చరణ్ పెద్ది మూవీ రిలీజ్ కాకుండానే మరో సినిమాలో నటించే అవకాశం దక్కించుకున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఇంతకీ జాన్వీ నటించే మరో తెలుగు సినిమా ఏంటి? ఆ హీరో ఎవరు? దేవరా సినిమా రిలీజ్ కాకుండానే చరణ్ పెద్ది సినిమాతో పాటు చాలా ఆఫర్స్ వచ్చాయి. ముఖ్యంగా నాని తన సినిమాలో జాన్వీ నటిస్తే బాగుంటుందని కాంటాక్ట్ చేసినట్టుగా వార్తలు వచ్చాయి. ఇంతకీ ఏ సినిమా కోసమంటే పారడైజ్ మూవీ కోసమని ఇండస్ట్రీలో వినిపించింది. అయితే కథ నచ్చలేదు, లేకపోతే నాని సినిమాలో నటించడం ఎందుకు అనుకుందో ఏమో కానీ నో చెప్పినట్టుగా ఇండస్ట్రీ సర్కిల్స్ లో ప్రచారం జరిగింది. ఆ తర్వాత కూడా కొంతమంది యంగ్ హీరోల కోసం బడా ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ జాన్వీని కాంటాక్ట్ చేసినా ఎవరికీ ఎస్ చెప్పలేదు. ఇప్పుడు Janhvi Kapoor ఎస్ చెప్పింది ఎవరికో కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూవీకి అని సమాచారం. ఇటీవల బన్నీ అట్లీ కాంబో మూవీని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది పాన్ వరల్డ్ మూవీ. ఈ సినిమాని భారీ బడ్జెట్ తో భారీ తారాగణంతో రూపొందిస్తున్నారు. ప్రముఖ కోలీవుడ్ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఇందులో Janhvi Kapoor నటిస్తున్నట్టుగా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ జాన్వీ నటిస్తుండడం అనేది కన్ఫర్మ్ అని తెలిసిందే. ఇక ఈ మూవీ షూటింగ్ జూన్ నుంచి స్టార్ట్ చేయనున్నారని, త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటిస్తారని సమాచారం.